Diabetes నిరోధకమే లక్ష్యంగా ఎస్హెచ్ఓ మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో డయాబెటిక్స్ నిరోధక మాసం సందర్భంగా నవంబర్ నెల మొత్తం ప్రతి ఆదివారం ఒక్కొక్క స్పెషలిస్ట్ వైద్యునిచే అవగాహన సదస్సు నిర్వహించి డయాబెటీస్ మరియు డయాబెటీస్తో అనుసంధానమైన వ్యాధుల గురించి కూలంకషంగా చర్చించి వారిని ఉచితంగా ఓపీ చూడడం జరుగుతుంది. సో మా ఈ ప్రయత్నంలో భాగంగా ఈరోజు పాంప్లెట్ లాంచ్ చేయబోతున్నాం. ఈ పాంప్లెట్ లాంచ్ చేయడానికి వచ్చినటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి గారిని స్వాగతం పలుకుతున్నాం. సో వారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మాట్లాడుతున్నాం.
నమస్తే, నేను doctor Ramana S S C, superintendent government general hospital, Guntur. ఇవాళ మన సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎస్హెచ్ఓలో ఈ నవంబర్ మాసంలో వస్తున్న డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా డయాబెటీస్ నివారణ మార్గంగా ఈ అద్భుతమైన పాంప్లెట్ని రిలీజ్ చేయటం నా చేతుల మీదుగా నాకు చాలా ఆనందంగా ఉంది. sevakumar గారు ఎస్హెచ్ఓ స్థాపించిన దగ్గర నుంచి ఎన్నో అవగాహన శిబిరాలు, కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వారికి శుభాభినందనలు ఈ సందర్భంగా. ఇవాళ రోజున మీకు తెలుసు, డయాబెటీస్ క్యాపిటల్గా ఆంధ్రప్రదేశ్ నిలిచి ఉంది. ప్రతి ఇంట ఇద్దరు లేక ముగ్గురు diabetic పేషెంట్స్ ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. ఇది తీయని వార్త కాదు, ఇది చాలా చేదు వార్త. డయాబెటీస్ అనేది మన ఇనుముకు తుప్పు లాంటిది. శరీరంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్లు కూడా భూతద్దంలో చూపిస్తూ ఉంటుంది. అలాగే అది ఎక్కువ రోజులు శరీరంలో ఉండే కొద్దీ, అంటే సంవత్సరాలు గడిచే కొద్దీ శరీరంలో ఉన్న అవయవాన్ని, ఒక్కొక్క అవయవాన్ని అది దెబ్బతీస్తూ వస్తుంది. కిడ్నీ ప్రాబ్లం వస్తే దాన్ని నెఫ్రోపతి అంటాము. కంటి కన్ను సరిగా కనపడదు, దాన్ని రెటినోపతి అంటాము. వెసల్స్ చిన్న చిన్నవి అయిపోతుంటే అది వాస్కులోపతి అంటాము. కింద మనకి స్పర్శ తెలియదు నడుస్తుంటే దూది మీద నడుస్తుంటుంది, అది న్యూరోపతి అంటాము. సో ఇలాగ షుగర్ లెవెల్స్ అన్కంట్రోల్డ్గా ఉండి వాటిని సరిగా మనం చూసుకోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చి శరీరము చివరికి చాలా ఇబ్బందుల్లో గురవుతుంది వయసు పెరిగే కొద్దీ. అలాగే ఇవాళ రోజున నలభై ఏళ్ల లోపే షుగర్ వచ్చే పేషెంట్లు కూడా చాలామందిని చూస్తున్నాము. ఇది స్ట్రెస్ వల్ల వస్తుంది.
కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది అంటే మన కామన్ మ్యాన్కి ఎప్పుడు కూడా పాత రోజుల్లో కాకుండా ఇవాళ ప్రతి వాళ్ళకి కూడా షుగర్ వస్తుంది. ఇంతకుముందు మేము పనిచేసేవాళ్ళం అండి, మేము పొలాల్లో పనిచేసే మాకు షుగర్ ఎందుకు వస్తుంది అనే వాళ్ళు వాళ్ళ రోజున ప్రతి పల్లెటూరులో కూడా ఈ షుగర్ వ్యాధిని చూస్తుంటే చాలా బాధగా ఉంది. దీనికి ముఖ్యంగా స్ట్రెస్ కూడా ఒక రీజను. అలాగే మనకి ఇక్కడ సిటీస్లో చూసే ప్రతి సిటీ ఒబేసిటీతో బాధపడుతుంది. ఈ ఒబేసిటీ, సెడెంటరీ లైఫ్, స్ట్రెస్ కలిపితేనే డయాబెటీస్ వస్తుంది. సో కాబట్టి మన జీవనశైలి మార్చుకోవాలి. ఇది జీవనశైలికి సంబంధించిన ఒక దారుణమైన జబ్బు ఇది. కాబట్టి నేను మన పట్టణ ప్రముఖులకి, పట్టణ ప్రజలకు చెప్పేది ఏంటంటే సెడెంటరీ లైఫ్ మానుకోవాలి, యాక్టివ్ లైఫ్ లీడ్ చేయాలి, టైం ప్రకారం తినాలి. డయాబెటీస్ బయలాజికల్ క్లాక్ని, మన శరీరంలో ఉన్న బయలాజికల్ క్లాక్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఇది. మనం ఇవాళ ఏడింటికి టిఫిన్ చేస్తే రేపు కూడా ఏడింటికి చేస్తేనే ఆ ఇన్సులిన్ ఆ టైంకి రిలీజ్ అయ్యి శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. మనం ఇవాళ ఏడింటికి తిని రేపు ఎనిమిదింటికి తిని తర్వాత తొమ్మిదింటికి తింటే ఆ ఇన్సులిన్ ఎప్పుడు రిలీజ్ అవ్వాలి కన్ఫ్యూజ్ అయిపోయి మనకి కరెక్ట్గా అవసరమైనప్పుడు మన గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించడం ఆ ఇన్సులిన్ అక్కడ దొరకదు. సో దీన్ని బయలాజికల్ క్లాక్ అంటాము. ఈ సర్కాడియన్ రిథమ్ కూడా దెబ్బతింటుంది మనకు కనుక. ఇప్పుడు చూశారు కదా మీరు, నైట్ అంతా సెల్ ఫోన్ చూస్తూ పొద్దున ఎప్పుడు పదకొండింటికి లేచి పన్నెండింటికి టిఫిన్ చేసి ఇలా చేయకూడదు. టిఫిన్ మస్ట్, టిఫిన్ చేస్తేనే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఏడున్నరలోంచి ఏడు ఎనిమిదిన్నర లోపు టిఫిన్ చేయాలి. అట్లాగే మధ్యాహ్నం కూడా టైం ప్రకారం భోజనం చేయాలి. నైట్ కూడా ఏడు లోపే భోజనం చేస్తే ఈ షుగర్ వ్యాధి చాలా తగ్గుతుంది. అలాగే పొద్దున పూట లేలేత ఎండలో నడిస్తే విటమిన్ డి లెవెల్స్ పెరుగుతాయి, షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. లేకపోతే తిన్న తర్వాత ఒక పది నిమిషాలు వెంటనే పడుకోకుండా నడిచినా కూడా డయాబెటీస్ తగ్గుతుంది. వాకింగ్ మీ డయాబెటీస్కి గొప్ప శత్రువు. కాబట్టి మీకు ఏమాత్రం వీలున్నా కూడా రోజుకి పదివేల స్టెప్స్కి తగ్గకుండా మీరు నడవగలిగితే, ఎప్పుడు కుదిరినా సరే సెడెంటరీగా ఒకే చోట కూర్చోకుండా ఇలా చేస్తే, అట్లాగే స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటూ మీరు మీకుగా షుగర్ స్వీట్స్ కొనుక్కొని తింటే కానీ అలాంటివి చేయకూడదు. అంటే మీకు తెలుసు, డయాబెటీస్ ఉంటే షుగర్స్ ఖచ్చితంగా తగ్గించాలి, కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించాలి, ప్రోటీన్స్ ఎక్కువ ఉండే డైట్ తీసుకోవాలి. ఇలాంటివి జాగ్రత్తలన్నీ మీకు అందరూ చెప్తూనే ఉంటారు. సో ఈ సింపుల్గా డయాబెటీస్ మిమ్మల్ని కంట్రోల్ చేయకూడదు, మీరు డయాబెటీస్ని కంట్రోల్ చేయాలి. దానికి ఇవన్నీ సూత్రాలు నేను చెప్పినవి. ఈ సింపుల్ సూత్రాలు మీరు ఎవరిని అడిగినా చెప్తారు. చక్కగా మీరు తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తీసుకోవటము, ఎక్కువ పలచటి మజ్జిగ రోజంతా ఎక్కువ ఎక్కువ సార్లు తీసుకున్న షుగర్ బాగా కంట్రోల్లో ఉంటుంది. వేళ పట్టున తినటం, వేళ పట్టు నిద్రపోవటం, స్ట్రెస్ లేకుండా ఉండటము, శారీరక వ్యాయామం చేస్తే షుగర్ మిమ్మల్ని ఏమి చేయదు. ఇవి ఈ షుగర్కి సంబంధించి. అట్లాగే పొగ తాగటం, మందు కొట్టడం అనేది చేస్తే ఖచ్చితంగా షుగర్ మీకు ఒక పెద్ద శత్రువు అవుతుంది. ఇవన్నీ కూడా మీరు గమనంలో పెట్టుకొని హాయిగా ఈ నవంబర్ మాసం అంతా కూడా ఈ ఎస్హెచ్ఓలో చేసే కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలను పార్టిసిపేట్ చేసి ఈ ఈ జబ్బు గురించి మీ అవగాహన ఉంటే ఆ జబ్బు మీ దగ్గర నుంచి పారిపోతుంది, అది కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి అవగాహన కలిగి ఉండండి. దీనికి sevakumar ని, ధనంజయ రెడ్డిని నేను అభినందిస్తున్నాను. వీరు చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నట్టు అర్థమే. మనకి మంది illiterate, ignorant, poverty stricken society. So మనకి అవగాహన కల్పించడం ఈ జబ్బులన్నిటికీ కూడా ఓ పెద్ద నివారణ మార్గము. అలాంటి గొప్ప మార్గాన్ని ఎన్నుకున్న sevakumar గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, అలాగే వాళ్ళ రాజా గారు వచ్చారు అమెరికా నుంచి, వారు కూడా ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేస్తున్నారు. అక్కడ కూడా ఇక్కడ కూడా మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి, అట్లాగే గుంటూరు మెడికల్ కాలేజ్ ఎంతో సాయం చేస్తున్నారు. వారికి కూడా ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
పేరు రాజా, మా ఇంటి పేరు కర్ణం అండి. మన సూపరింటెండెంట్ గారు ఎంత చక్కగా ఆర్థోపెడిక్స్ సర్జన్ అయ్యి ఉన్నా కానీ ఈ ఈ పంచదార జబ్బు, షుగర్ జబ్బు, డయాబెటీస్ అంటారు కదా, దాన్ని ఎంత చక్కగా వర్ణించారో, దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ విధంగా ఒకరు ఉండాలో అని చెప్పారని నేనే ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే సాధారణంగా డాక్టర్లకి షుగర్ జబ్బు అంటే రాగానే ఏదో టెస్ట్ చేసి ఏదో ఇచ్చేసి పంపిస్తారు. కానీ తను అట్లా చెప్పలా, మందు గురించి ఎక్కువ చెప్పలా. ఎంతసేపటికి మీరు మారాలి, మీ శైలి మారాలి, మీ భోజనం మారాలి, మీ ఎప్పుడు ఏ సమయంలో ఏం చేస్తున్నారో అది చూసుకోవాలన్నారు. ఈ ప్రపంచంలో అతి ఎక్కువగా షుగర్ జబ్బు ఉన్న దేశము మన దేశం అండి. ఇది ప్రపంచంలో ఎవరిని అడిగినా కానీ మన భారతదేశంలో పంచదార జబ్బుతోటి బాధపడే వాళ్ళు ఆ సంఖ్యని ఎవరికి తెలియదండి.
ఎంతోమంది అంటారు, కానీ ఎందుకు తెలియదంటే చాలామందికి అది ఉందని కూడా వాళ్ళకి తెలియదు. ఎక్కడ ఒక డాక్టర్ దగ్గర పోవటం అనేది ఏది లేదు. ఏదో భోంచేస్తారు, ఏదో పండుకుంటారు, పని చేస్తారు. డాక్టర్ గారు కార్బోహైడ్రేట్ గురించి ప్రత్యేకంగా చెప్పారు, అది చాలా ముఖ్యమైనది. దాని తర్వాత మనము మనుషుల్లో కూడా చాలామంది లావు కావటము, ఇష్టం వచ్చినట్లు తినటము, వీటన్నిటికీ కారణాలండి. ఇప్పుడు మొన్న మన కరోనా నుంచి మనం వెళ్ళిపోయాం కదా, ఆ కరోనా గురించి ఎంతో భయపడ్డారు, ఎన్నో మిలియన్లు చనిపోయారు అంటున్నారు కదా. కరోనా మన డయాబెటీస్కి దాన్ని పోల్చి చూస్తే అది చాలా చిన్న జబ్బండి, చిన్నది వచ్చి వెళ్ళిపోయింది. ఇది ప్రపంచంలో పెరిగిపోతూనే ఉందండి. ఒక అవుట్ బ్రేక్ కానీ, ఒక ఎపిడమిక్ ఎపిడమిక్ కానీ, తర్వాత ఒక పాండమిక్ కానీ మనం మాట్లాడతాము. ఇది ఎపిడమిక్ పాండమిక్ అండి. ఇంకా దీనికి ఇంకొక ఫుల్ స్టాప్ అనేది ఎక్కడా లేదు. అమెరికాలో ఎంతోమంది అండి మనుషులు లావుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ లావుగా ఉన్న ప్రతి మనిషికి డయాబెటీస్ ఉందండి. ఎవరికి డయాబెటీస్ లేకుండా లేదు. సన్నగా ఉండే వాళ్ళకి ఉండదంటే ఉంటుంది. నేను ఈ షుగర్ జబ్బు గురించి నేను చాలా చాలా రాశాను ఇంతకుముందు, ఎంతోమందికి సాధారణమైన ప్రజలకి చెప్పాను. మా పోయిన సంవత్సరము మా ఫౌండేషన్ ద్వారా మూడు క్యాంపులు చేస్తామండి. ఒకటి మీ కళాశాల ఇక్కడ నర్సింగ్ కళాశాలలో చేశాము, ఒకటి లోయల పబ్లిక్ స్కూల్లో చేశాము, ఒకటి మా ఊర్లో చేశాము. చేసిన ఆవిడ లండన్లో diabetic స్పెషాలిటీ చేసి శోభా మేడం అని ఆవిడుండి దాదాపుగా రెండు వేల ఐదు వందల మందిని చూశారండి. చూసి అందులో ఎంతోమందికి వాళ్ళకి డయాబెటీస్ ఉందని తెలియదు. చదువుకున్న వాళ్ళండి, మామూలు ప్రజలు కాదు, అమ్మాయిలు చూడటానికి సన్నగా ఉన్నారు, కానీ వాళ్ళకి తినే పదార్థాలు కానీ వాటి మూలాన్ని కానీ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. సో ఇప్పుడు మనము, నేను ఎక్కువ మాట్లాడనండి, ఎందుకంటే డాక్టర్ గారు క్షుణ్ణంగా చక్కగా చెప్పారు. మనం ముందుకు వెళ్ళాలంటే ఈ డయాబెటీస్ గురించి ఎంతమంది ఏం చేసినా కానీ మన డాక్టర్ sevakumar గారు కానీ సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషను గురించి నాకు రెండు సంవత్సరాల కిందట ఎట్లా తెలుసు అంటే, డాక్టర్ పోదిళ్ళ ప్రసాద్ గారని చాలా గొప్ప డాక్టర్ అమెరికాలో, ఆయన ఒక పెద్ద సంస్థ కట్టించారు మన హాస్పిటల్లో. ఆయన ఒకరోజు నాకు వచ్చి, రాజా నేను హెల్త్ చెకప్ చేసుకున్నాను, బ్లడ్ టెస్ట్ చేసుకున్నాను అన్నాడు. ఎక్కడ బ్లడ్ టెస్ట్ చేశారండి అమెరికాలో, మీకు ఇక్కడ ఎందుకు చేసుకున్నారంటే, మా ఫ్రెండ్ ఉన్నారు sevakumar గారు డాక్టర్ గారు, అక్కడికి వెళ్ళి చేసుకొని వచ్చాను, చూడు ఈ ఈ బుక్లెట్ చూడు ఎంత బాగుందో అన్నారు. ఏంటంటే మీరు అమెరికాలో చేసుకో, ఇప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ ఈ సేవా కార్యక్రమంలో ఈ బ్లడ్ టెస్ట్ నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నానండి. డాక్టర్ గారు చేసే ఈ బ్లడ్ టెస్ట్ గురించి దాని ఖరీదు అమెరికాలో ఐదు వేల డాలర్లు అవుతాయండి.
ఇవి ఇదే బ్లడ్ టెస్ట్లు మీకు ఎవరికి అమ్మ మీకు తెలియదు దీని గురించి. ఐదు వేల డాలర్లు మాకు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఏ మూడు వందల యాభై రెండు వందల యాభై డాలర్లు అయిపోతుంది. ఇక్కడ ఒక్కొక్క టెస్ట్ చేసి దాన్ని ఎంత చక్కగా చేసి ఫాలో అప్ అవుతున్నారండి, చెప్తున్నారు డాక్టర్ గారు. నేను డాక్టర్ గారిని కలవాలని ఎన్నోసార్లు అనుకున్నానండి, అనుకోకుండా ఇక్కడికి వచ్చేవరకు నాకు sevakumar గారు ఇక్కడనే ఉన్నారని నాకు తెలియదు. అది నేను ఎంత ఫార్చునేటో నాకు తెలియదు. I'm very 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 honoured. మన ధనంజయ రెడ్డి గారు కూడా ఉండి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారండి, ఎక్కడ జరుగుతుందండి? జనరల్ హాస్పిటల్లో డాక్టర్ గారు ఎన్నో చేస్తున్నారు, కానీ బయట ఎవరు చేస్తున్నారండి? మన దేశంలో మనం ముందుకు వెళ్ళాలంటే గవర్నమెంట్ దగ్గర ఎప్పుడు కూర్చొని గవర్నమెంటే చేయాలి, వాళ్ళే చేయాలి, వాళ్ళ దగ్గరికే పోవాలని లేదండి. ఇటువంటి సేవా కార్యక్రమాలు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే సంస్థలు వీళ్ళు ఒక డయాబెటీసే కాదు ఎన్నో చేస్తున్నారు. ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా ఈ అవేర్నెస్ తీసుకురావాలి, మనుషులు రావాలి, చేయాలి అని ఇది పెట్టుకొని ఈ ప్రత్యేకమైన ప్యాంఫ్లెట్ని డాక్టర్ గారు, డాక్టర్ రమణ గారు, సూపరింటెండెంట్ గారి ద్వారా మనకి అందించారంటే అది చాలా గొప్పదనం అండి. ఈరోజు చాలా ముఖ్యమైనది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరికీ తెలిసేటట్లు మీరు చెప్పండి. డాక్టర్ sevakumar గారు, ధనంజయ రెడ్డి గారు, అమ్మాయిలు మీరందరూ నా నమస్కారం. డయాబెటీస్ని జయించాలి. డాక్టర్ గారు చెప్పినట్లు డయాబెటీస్ వెంటనే చంపదండి. ఇందాక చెప్పారు, చిన్నగా ఒక్కొక్క అవయాన్ని చిన్నగా తీసేస్తుంది. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా కిడ్నీని అఫెక్ట్ చేస్తుంది. ఆ కిడ్నీ పోయిందంటే మిగతావన్నీ పోతాయి. అందుకని డయాబెటీస్ ఎంత బాగా చెప్పారంటే అందులోనే ఉందండి డయాబెటీస్ని ఏ రకంగా మనం మేనేజ్ చేయాలనేది చెప్పారు కదా. డయాబెటీస్ని డయాబెటీస్ మనం కంట్రోల్ చేయకూడదు, మనం డయాబెటీస్ని షుగర్ జబ్బుని కంట్రోల్ చేయాలి అనేది. ఇప్పుడు ఈ అవగాహనలు అన్నీ ఉన్న తర్వాత ప్రతి ఒక్కరూ మనము ఈ షుగర్ జబ్బుని జయించగలుగుతామండి. డాక్టర్ గారు ఇచ్చిన సందేశంలో చిన్న చిన్నవి ఉన్నాయి కానీ చాలా ముఖ్యమైనదండి. అవి ఫాలో అప్ అయితే ఈ జబ్బు వచ్చిన వాళ్ళు కూడా భయపడకూడదండి. చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవచ్చు, చాలా సంవత్సరాలు బతకొచ్చు అనమాట. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ గారికి, డాక్టర్ రమణ గారికి, ధనంజయ్ గారికి, తర్వాత సర్వీస్ కుమార్ గారికి, మీ అందరికీ నా వందనములు, నా నమస్కారము. Thank you.
November fourteenth World Diabetes Day సందర్భంగా ఆ నెల మొత్తం కూడా ప్రజల్లో చైతన్యం, శాస్త్రీయ చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమ బ్రోచర్ని ప్రచురించి ఇప్పుడే రమణ గారు దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ క్యాంపుల్లో ఐదు ఆదివారాలు వచ్చినాయి. ఈ నవంబర్ నెలలో ఐదు ఆదివారాలు ఐదు స్పెషలిస్టులతో ఉచిత వైద్య శిబిరాలు ఉంటాయి. అలాగే వాళ్ళకి వచ్చే కాంప్లికేషన్ని తొలి దశలను గుర్తించడం, చికిత్స తేలికవుద్ది కాబట్టి ప్రజలు ఈ ఐదు విధానాలు కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా డయాబెటీస్ ఒక సైలెంట్ వ్యాధిగా వ్యాప్తి చెందుతూ ఉంది. కొంతమందిలో ఎలాంటి లక్షణాలు కనిపించవు. నలభై సంవత్సరాలు లోపు వారిలో కూడా రమణ గారు చెప్పినట్టు చాలామంది బాధితులు కనపడుతూ ఉన్నారు. నేపథ్యంలో అతి తక్కువ ఖర్చుకే diabetic ప్రొఫైల్ పరీక్షలు కూడా అందించడం జరుగుతుంది. ఇందులో వైటమిన్ డి, బి ట్వెల్వ్తో పాటు మొత్తం ఎనభై ఆరు పరీక్షల్ని పన్నెండు వందల యాభై రూపాయలకే అందించడం జరుగుతుంది. ఈ టెస్ట్ చేయించుకున్న వారందరికీ కూడా ఉచిత వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం నలభై దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్టులు చేయించుకోవడం ద్వారా ఆర్థిక నష్టాలని, ఆరోగ్య సమస్యల్ని నిరోధించవచ్చును. ఈ విధంగా ప్రజలు చైతన్యవంతులయ్యి ఈ విషయాల్ని ప్రజలకు తెలియజేయడం ద్వారా ఈ మధుమేహ నిరోధక ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.